ఊకే లేడీస్ మొగోళ్ళని చీదరించుకుంటుండ్రంట. ఎట్లా ఉండాలి లేడీస్ అనేది ఇంట్లో జర?
లేడీస్ అంటే మగోళ్ళు కష్టపడి పని చేసి ఇంటికొస్తారు.
ఆ!
వాళ్ళు వచ్చాక మంచి చెడులు చూడాలి.
హ్మ్.
కసురుకోకూడదు, కోప్పడకూడదు.
హ్మ్. హ్మ్.
అన్నీ ఆ దగ్గరుండి భోజనం పెట్టాలి. అన్నీ మంచిగా చూసుకోవాలి. అంతేకాని వాళ్ళు కసురుకుంటే వాళ్ళ వాళ్ళు పాపం పగలల్లా కష్టపడి వచ్చినప్పుడు వాళ్ళని అనకూడదు కదా మాటలు. మనం ఇంటిలో కూర్చొని వంటలు చేసుకొని, అన్నీ చేసుకొని, పిల్లల్ని చూసుకొని, టీవీలు చూసుకుంటా కూర్చుంటమేగా పగలల్లా ఉండేది.
హ్మ్. హ్మ్.
మగోళ్ళొచ్చినప్పుడు అన్నీ శుభ్రంగా ఆళ్ళకి నీళ్ళిచ్చి భోజనం పెడితే వాళ్ళు తృప్తి పడతారు. మనతో సరదాగా సంతోషంగా ఉంటారు.
ఇగో చాలామంది ఎక్కువ శాతము ఊకే ఇంటికి ఇంటికాడ లపడాలు, నాకు అది తేలేదు, ఇది తేలేదు, నాకు బంగారు పెట్టు, ఇది ఇది అని అంటుర్రంట ఎక్కువ.
అలా శోధీయకూడదు. శోధిస్తే వా- ఆయనైనా ఆయనకొచ్చే కెపాసిటీని బట్టి ఆయన తెస్తాడు.
ఆ!
ఆ కెపాసిటీ లేనిదే ఎవరు కొనలేరు కదా!
ఆ!
మన సంపాదన బట్టే మనం అడగాలి. సంపాదన లేనిదే ఎవరైనా ఏం చేస్తారు?
హ్మ్. ముఖ్యంగా మీ ఉద్దేశంతోటి లేడీస్‌కి ఏమంటారు?
ఏమంటారు? అదైతే కరెక్ట్ కాదు. ఏడాపడా అడగటం అయితే కరెక్ట్ కాదు.
హ్మ్.
ఉన్నదాంతోనే సర్దుకోవటం మంచిది.
ఉత్తమం అంటావు.
ఉత్తమం.
ఉత్తమ స్త్రీ.
ఆ! అంతే.
సావిత్రి సత్యభా సత్యభామనా ఏంది?
ఆ! సరే. ఆ!
ఆ! ఓకే. కాకపోతే ఏందంటే, ఇప్పుడు నిన్న మొన్న గూడా అంతా ఎట్లయిపోయిందంటే జమానా సీరియల్‌లు అవి ఇవి చూస్తుండ్రు. అయి చూసి ఆ సీరియల్‌లో ఉన్నట్టు కొట్లాడుతుర్రు ఇంట్లల్ల.
చూస్తున్నారు. ఆ! కొట్లాడుతున్నారు. సీరియల్ కూడా ఎక్కువ చూడకూడదు. సీరియల్‌లో చూసుకొని మనం నేర్చుకోకూడదు.
హ్మ్.
అదేంటి ఊరికినే మనకి యాక్షన్‌కి చూపిస్తా ఉంటారు.
హ్మ్.
అంతేకాని వా వాళ్ళు చేసినయి ప్రతిదీ మనం చేస్తే ఎలా కుదిరిద్ది?
హుహు.
కుదరదు కదా!
కాకపోతే అందుట్లో చేసినట్టు ఇట్లా చేయడము అది యాక్టింగ్ మాత్రం అనేది మీకు తెలిసినట్టు వాళ్ళకి కూడా చెప్పుర్రి జర.
ఆ! ఆ! వాళ్ళే వాళ్ళకి తెలుసుకోవాలి. ప్రతి స్త్రీ తెలుసుకోవాలి.
హ్మ్.
అది యాక్షను మన కోసం అయితే కాదు.
హ్మ్.
అది మనం చూసి దాన్ని అంతటితో వదిలేసేసేయాలి.
హ్మ్.
అంతేగాని ప్రతిదీ మనం పట్టించుకుంటే మాత్రం అది చాలా ఇప్పుడు విడిపోయేదాకా మగోళ్ళు, ఆడోళ్ళు విడిపోయేదాకా వస్తది.
హుహు.
ఆ!
ముఖ్యంగా మరి వీళ్ళకు కసురుకునేటోళ్ళకి ఏం జెప్తారు? ఒక మాటలో చెప్పండి.
ఏ ఒక మాటలో చెప్పాలంటే కసురుకున్నోళ్ళకే కసురుకోకుండానే ఉండాలి. వాళ్ళ బుద్ధులు మార్చుకోవాలి.
హ్మ్. సంసారం బాగుపడాలంటే ఏం జేయాలే?
మనస్తత్వ ఆ! సంస వా వాళ్ళ అదేంటి భార్యాభర్తలిద్దరూ సౌఖ్యంగా ఉండాలి.
హ్మ్.
వాళ్ళు చే అదేంటి భ భర్త ఇంటికొచ్చేటప్పుడు కోప్పడుకోకుండా మంచిగా చూసుకోవాలి. అంతేకాని కి చిరాకు పడితే ఆయన ఆమె చిరాకు పడి, ఆయన చిరాకు పడితే అది కలతలే కానీ మంచితనానికైతే దారి తీయదు.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు మనం బాగుండాలంటే అదేంటి గొడవ గొడవలు, కొట్లాటలు లేకోకుండా సంతోషంగా ఉండాలి.
ఆ! అన్ అంతే అంటారా?
అంతే.
Okay. Thank you so much aunty.
హ్మ్.
మీ సజెషన్ అందరికి మంచిగా వెళ్ళాలి. అట్లే painting star Anji YouTube channel subscribe చేసుకోమను.
ఆ!
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
స యూట్యూబ్ ఛానల్‌ని ఇదండి అంజీ పెయింటర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you so much madam.
హ్మ్.